Hi hello welcome to my channel. ఈ వీడియోలో కద్దుకా ఖీర్ ఎలా చేయాలో సింపుల్గా చెప్తా. అదేనండి సొరకాయ పాయసం. ఇలా చేశారంటే చాలా ఈజీగా ఉంటుంది. సొరకాయ ఎప్పుడు కర్రీ అలా పచ్చడి కాకుండా ఇలా పాయసం కూడా చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. దానికోసం మనం ఒక లేత సొరకాయ తీసుకోవాలి. ఫస్ట్ ఇది నీట్గా కట్ చేసి పెట్టుకొని ఫస్ట్ దీన్ని పీల్ తీసేయాలి. ఇలా నీట్గా తొక్క తీసేసుకోవాలి. ఇది మొత్తం పీల్ చేసిన తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల మనకి తురుము చేసేటప్పుడు ఇట్లా తురుముకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా సన్న సన్నగా తురిమితే చూడడానికి సేమియా అనేది ఎలా ఉంటుందో అలా ఈజీగా వస్తుంది. ఇట్లా సైడ్ టు సైడ్ టర్న్ చేసుకుంటూ ఈ ముక్కలు అనేవి మంచిగా తురమాలి. అందుకని లేత సొరకాయ తీసుకోవాలి. లేత సొరకాయ తీసుకుంటే పాయసం అనేది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది మనం బాయిల్ చేసేటప్పుడు కూడా తొందరగా ఉడుకుతుంది. ఇలా సొరకాయ ముక్కను అనేది టర్న్ చేసుకుంటూ మొత్తం పీల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తురుముకొని చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది మధ్యలో ఉండే పార్ట్ ఉంది కదా, ఇది వదిలేసేయాలి, ఇది తురుమొద్దు, టేస్ట్ అంత బాగా రాదు అది వేస్తే. ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసి దాంట్లోకి కొంచెం సేమియా యాడ్ చేస్తున్నాను నేను, ఒక 4 టేబుల్ స్పూన్. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. చూడండి ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఇది ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత దీన్ని ఒక బౌల్లో పక్కన పెట్టుకొని సేమ్ గిన్నెలోనే కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. నేను ఒక 4 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్న నెయ్యి అనేది. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. ఇలా మనం ముందుగానే తురుము పెట్టుకున్న సొరకాయ అనేది మొత్తం ఇందులోకి యాడ్ చేయాలి. ఈ సొరకాయ తురుము అనేది మొత్తం ఇందులోకి యాడ్ చేయాలి. ఇది యాడ్ చేసిన తర్వాత ఈ సొరకాయలో ఉండే వాటర్ చూసారా, మీకు వీడియోలో కనిపిస్తున్నట్టు వాటర్ అనేది కొంచెం బయటకు వచ్చినట్టు కనిపిస్తుంది కదా. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు చిన్న ఫ్లేమ్లోనే పెట్టి ఇది కొంచెం మరిగించాలి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తున్నా. ఇలా వాటర్ యాడ్ చేయడం వల్ల సొరకాయ అనేది కొంచెం పచ్చి వాసన రాకుండా ఉంటుంది మనకి. అండ్ తినేటప్పుడు కూడా ఇది సొరకాయ పాయసం లాగా కూడా అనిపించదు, సేమియా పాయసం లాగా అనిపిస్తుంది. దానికోసం మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేయడం వల్ల పచ్చి వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా వాటర్ యాడ్ చేసి మొత్తం ఇలా డ్రై అయిపోయేంత వరకు దీన్ని మంచిగా ఉడకనివ్వాలి.
ఇట్లా మొత్తం టర్న్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం సొరకాయ తురుము అంతా ఉడికేలాగా మంచిగా ఇలా చూడాలి. ఈ తురుము అనేది మొత్తం వాటర్ అంతా సపరేట్ అవ్వాలి. సపరేట్ అయ్యేదాకా మొత్తం ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇందులోకి బాదం, కాజు ఇవి రెండు కొంచెం మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి సబూనా కూడా వాష్ చేసుకొని 10 మినిట్స్ ముందు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అడుగు మందం ఉన్న ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నా. ఒక చిన్న కప్పు వాటర్ యాడ్ చేస్తున్నా. ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ వాటర్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 లీటర్ పాలు అనేది యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇలా ముందుగానే వాటర్ తీసుకోవడం వల్ల పాలు అనేది అడగంటకుండా ఈజీగా బాయిల్ అవుతూ ఉంటుంది. పాలు అనేది కొంచెం హీట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇలా పాలు అనేది హీట్ అయిన తర్వాత ఇది హై ఫ్లేమ్లో పెట్టి పాలను అనేది హీట్ చేస్తూ ఎప్పటికప్పుడు కలుపుతూ ఉండాలి. పైన మీగడ అనేది తేలకుండా మీగడను కూడా పాలలోనే మిక్స్ చేస్తూ మంచిగా కలుపుతూ ఉండాలి. మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న సొరకాయ తురుము అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ సొరకాయ తురుము అనేది యాడ్ చేసిన తర్వాత కొంచెం మంచిగా ఫ్రై చేసి అటు ఇటు కలిపి పాలలో మిక్స్ అయ్యేలాగా దీంట్లోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న 4 టేబుల్ స్పూన్ సేమియా ఉంది కదా, అది కూడా యాడ్ చేస్తున్నాం. ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపి ఒక 5 to 10 minutes వరకు ఉడకనిద్దాం. 5 to 10 minutes తర్వాత ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇందులోకి 1 table spoon custard powder add చేస్తున్నా. ఇది కూడా ఆప్షనలే అండి. దీంట్లోకి మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా బాదం అండ్ కాజు, ఇవి రెండు ఇందులో యాడ్ చేయాలి. ఇది యాడ్ చేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఎప్పటికప్పుడు కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే మనం కాజు అండ్ బాదం పౌడర్ వేసాం కదా, దానివల్ల అడగంటడం అనేది జరుగుతుంది. దానికోసం పాయసం అనేది ఎప్పటికప్పుడు కలుపుతూనే ఉండాలి. మధ్య మధ్యలో ఇలా ఒకసారి చెక్ చేసుకుంటూ చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడింది. ఇందులోకి నేను హాఫ్ కప్ షుగర్ వేసుకుంటున్నా. మీ టేస్ట్ తగినంత మీరు యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ వేసిన తర్వాత ఇందులోకి సబూనా ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుందాం. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసి మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. ఉంచి మంచిగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు హీట్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల సబూనా అనేది మంచిగా ఉడుకుతుంది, షుగర్ కూడా మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. Thank you for watching. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.